నమస్తే, welcome to Bell T V, voice of voiceless. ఇక నల్గొండ పార్లమెంటు బీజేపీ అభ్యర్థిపై వస్తున్నటువంటి రకరకాల ఆరోపణలు మరో తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. ఆయనపై తీవ్రమైనటువంటి విమర్శలు. నియోజకవర్గంలోని హుజూర్ నగర్ నుండి కోదాడ, సూర్యాపేట, మిర్యాలగూడ, నాగార్జున సాగర్ ఇలా ప్రతి నియోజకవర్గంలో సైదిరెడ్డిపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత పవనాలు వినిపిస్తా ఉన్నాయి. జిల్లా నాయకత్వంతో పాటు రెండు జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఆయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. ఎంతో కీలకంగా భావిస్తున్నటువంటి నల్గొండ పార్లమెంటులో గత గుర్రంపోడు భూముల విషయంలో ఆయన చేసినటువంటి అరాచకం అంత ఇంత కాదంటూ మండిపడతా ఉన్నారు. bandi sanjay ఇక తన ప్రచారానికి వస్తారంటూ ఆయన చేస్తున్నటువంటి ప్రచారాన్ని తిప్పికొడతా ఉన్నారు. అది పూర్తిగా అసత్య దూరమని, అది తమ యొక్క గెలుపు కోసం ఆయన వస్తున్నారంటూ చెప్తున్నటువంటి అసత్య ప్రచారంపై వారు తీవ్రమైనటువంటి నిరసన వ్యక్తం చేస్తా ఉన్నారు. హుజూర్ నగర్ సంబంధించినటువంటి బీజేపీ శ్రేణులు నిజంగా సైదిరెడ్డినే బరిలోకి దింపితే తాము సహకరించబోమంటే బాహాటంగా చెప్తా ఉన్నారు. ఒకవేళ bandi sanjay వస్తే ఏమని ప్రచారం చేస్తారు? పోడు భూముల విషయంలో సమస్యపై గిరిజనుల రైతుల పక్షాన నిలబడి గుర్రంపోడులో ఉన్నటువంటి బీజేపీ శ్రేణులపై ఆయన చేసినటువంటి అరాచకమైనటువంటి హింసాత్మకమైనటువంటి సంఘటనల గుర్తుగా ఆయనకు సపోర్ట్ చేయమని అడుగుతారా? బీజేపీ వాళ్ళ తలలు పలగొట్టినటువంటి సైదిరెడ్డికి ఓటేయమని bandi sanjay రెడ్డి కానీ ఇటు kishan reddy కానీ ఏమని ప్రచారం చేస్తారంటూ నిలదీస్తా ఉన్నారు బీజేపీ శ్రేణులు. ఒకసారి గుర్రంపోడులో గత బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శానంపూడి సైదిరెడ్డి బీజేపీకి చెందినటువంటి నాయకులను ఎంత చిత్రహింసలకు గురి చేశారో ఆ ఫోటోలు ఒకసారి చూద్దాం. ఈ ఫోటోలను మనము ఇవి సాక్ష్యాలు, సజీవమైనటువంటి సాక్ష్యాలు. వారిని చిత్రహింసలకు గురి చేసి బేలు వాళ్ళ చేతులకు బేడీలు, వాళ్ళ వీపులు ఏ విధంగా పగిలాయో మనము ఒకసారి చూడొచ్చు. ఎంత భయంకరమైనటువంటి ఆ దృశ్యాలు చోటు చేసుకున్నాయో మనం చూడొచ్చు. గుర్రంపోడు విషయమే బీజేపీకి ఒక ఊపును కూడా ఇచ్చింది. ఇక్కడ ఉన్నటువంటి పోడు భూముల సమస్య, గిరిజనులు ఎదుర్కొంటున్నటువంటి సమస్య, వారికి దక్కాల్సినటువంటి భూములను ఆ స్థానిక ఎమ్మెల్యే, నాటి ఎమ్మెల్యే అయినటువంటి శానంపూడి సైదిరెడ్డి ఆక్రమించుకొని రైతులకు తీవ్రమైనటువంటి అన్యాయం చేస్తున్నారంటూ బీజేపీ చేసినటువంటి ఉద్యమానికి తీవ్రంగా అణిచివేసి అక్కడ ఉన్నటువంటి గిరిజనులను, బీజేపీ శ్రేణులను చిత్రహింసలకు గురి చేసి దాదాపు ముప్పై రోజులు కూడా తాము జైల్లో ఉన్నామంటూ హుజూర్ నగర్ నియోజకవర్గానికి చెందినటువంటి బీజేపీ నాయకులు అంటా ఉన్నారు. దాదాపు నలభై రోజుల పాటు జైలుకు పంపి ఉన్నటువంటి సైదిరెడ్డికి సపోర్ట్ చేయమని మరి బీఆర్ఎస్ నాయకులు ఏ విధంగా వచ్చి ఇక్కడ ప్రచారాన్ని చేస్తారంటూ నిలదీస్తా ఉన్నారు. బీజేపీ నాయకులకు సంబంధించినటువంటి ఇండ్లను కూడా అక్రమంగా కూల్చివేయడం జరిగింది. వారిపై నాన్ బెయిలబుల్ కేసులు కూడా మోపినటువంటి సైదిరెడ్డికి బీజేపీ నాయకులు ఏ విధంగా వచ్చి ఓటును అడిగించాలు, సపోర్టు చేపిస్తారంటూ కూడా నిలదీస్తా ఉన్నారు. మిర్యాలగూడ, నేడంజర్ల ప్రాంతాలకు వెళితే bandi sanjay ఆ కాన్వాయ్ పై కూడా రాళ్లు వేయించారు అని కూడా చెప్తా ఉన్నారు బీజేపీ కార్యకర్తలు. bandi sanjay పై కాన్వాయ్ పై రాళ్లు వేయడం, అద్దాలు కూడా పగలగొట్టడం, తలలు పగలగొట్టినటువంటి బీజేపీ నాయకుల యొక్క తలలు కూడా పగలగొట్టించారు. ఈయన ముప్పై రోజులకు పైగా బీజేపీ నాయకులను వాహనాలకు కూడా ధ్వంసం చేశారు, ఇండ్లను ధ్వంసం చేశారు, రాళ్లు వేయించారు. ఇటువంటి వ్యక్తికి బీజేపీ టికెట్ ఎట్లా ఇస్తుంది అంటూ నిలదీస్తా ఉన్నారు. దానికి సంబంధించింది ఇప్పటికే బండి సంజయ్ను, లక్ష్మణ్ను, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షుడు అయినటువంటి కిషన్ రెడ్డిని కూడా వారు వివరించడం జరిగింది. సైరెడ్డి చేసినటువంటి అరాచకాలు ఎంతో ఇబ్బందికరంగా అయ్యాయి, అటువంటి వ్యక్తికి ఏ విధంగా టికెట్ ఇస్తా ఇస్తున్నారంటూ నిలదీస్తా ఉన్నారు. ముఖ్యంగా కోదాడ నియోజకవర్గానికి సంబంధించినటువంటి నాయకులను వేలంగిరి రాజు, ఓర్సు వేలంగిరి రాజు, ఈయన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, ఈయనకు తీవ్రమైనటువంటి ఆయన ఇంటిని కూల్చివేయడం జరిగింది. ఆయనపై నాన్ బెయిలబుల్ కేసును కూడా మోపడం జరిగింది. ఇదే శానంపూడి సైదిరెడ్డి చిత్రహింసలకు కూడా గురి చేసి ఆయనను బేడీలు వేసి ఏ విధంగా ఒక రౌడీని తీసుకెళ్లినట్టు పోలీసులు తీసుకెళ్లారు. దానికి కారణం కూడా ఈయనే అని చెప్తా ఉన్నారు. సైదిరెడ్డి ఉండి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఆయన ఈ వ్యవహారాన్ని అంతా నడిపించారు. ఆయనకు మేము ఏ విధంగా సపోర్ట్ చేయాలంటూ బీజేపీ నాయకులను వారు కోరుతా ఉన్నారు. గిరిజనులకు సంబంధించినటువంటి పోడు భూములకు సంబంధించినటువంటి అనేక అంశాల్లో భూ ఆక్రమణలకు పాల్పడినటువంటి శానంపూడి సైదిరెడ్డికి బీజేపీ ఏ విధంగా సపోర్టు చేస్తా ఉంది, ఏ విధంగా ఆయనకు టికెట్ను ఏ విధంగా ఇస్తారు, మేము ఏ విధంగా ఆయనకు సహకరించాలంటూ నినదిస్తా ఉన్నారు. ఇక ఎంపీపీ సైతం బీఆర్ఎస్ ను వీడి ఈయన వేధింపులకు గురి అయి వీడి బీజేపీలో చేరి బీజేపీ అభ్యర్థిగా బరిలోకి నిలిచినటువంటి ఆమె కూడా ఏ విధంగా ఏ సైదిరెడ్డికి సపోర్ట్ చేయాలని క్వశ్చన్ చేస్తా ఉన్నారు. ఇక నల్గొండ పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని శ్రేణులు గతంలో సుదీర్ఘకాలంగా బీజేపీలో పనిచేస్తూ వస్తున్నటువంటి వారి టికెట్ను ఆశించారు. కానీ వారికి కూడా ఇవ్వకుండా బీజేపీని తీవ్ర హింసలకు, ఇబ్బందులకు, చిత్రహింసలకు గురి చేసినటువంటి సైదిరెడ్డికి ఏ విధంగా ఇస్తారంటూ నిలదీస్తా ఉన్నారు. ఇప్పటికే రాజు అందరినీ కూడా కలవడం జరిగింది. ఆ మనం చూడొచ్చు, బండి సంజయ్తో చర్చలు జరిపినటువంటి అంశం, ఈయనకు సంబంధించినటువంటి అంశాన్ని కీలకంగా తీసుకున్నారు వేలంగిరి రాజు. ఈయన బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కావడంతో ఆయన రాష్ట్ర స్థాయి నాయకులకు అందరు కూడా వివరిస్తూ సైదిరెడ్డి అభ్యర్థిత్వాన్ని పునరాలోచించాలి, ఆయనని వెంటనే అభ్యర్థిత్వం తొలగించి మరో అభ్యర్థికి ఛాన్స్ ఇచ్చినట్లయితే ఇక్కడ బీజేపీకి మంచి అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి బలహీనమైనటువంటి అభ్యర్థి బరిలో ఉండడం బీజేపీకి ప్లస్ గా ఉంటుంది అనే అభిప్రాయాన్ని కూడా వారు అంతా కూడా బీజేపీ అధినాయకత్వానికి చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల నేపథ్యంలో బీజేపీ అభ్యర్థి శానంపూడి సైదిరెడ్డికి తీవ్రమైనటువంటి వ్యతిరేకత అయితే పార్టీ శ్రేణుల్లో నుంచే వ్యక్తమవుతుంది. ఆయనకు బీఆర్ఎస్ లోనూ వ్యతిరేకతే, ఇటు బీజేపీలోనూ వ్యతిరేకతే ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. బీజేపీ మరి ఇప్పుడు కీలకమైనటువంటి దశలో సైదిరెడ్డిని మారుస్తారా లేదనేది కూడా ఆ కీలక అంశంగా మారుతా ఉంది. బీఆర్ఎస్ కు రాజీనామా చేసినటువంటి tera chinnappa reddy ఇప్పుడు బీజేపీలో అవకాశం కల్పిస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉంటున్నట్టు తెలుస్తా ఉంది. బీజేపీ స్థానిక నాయకులంతా కూడా ఆయనను సంప్రదిస్తా ఉన్నారు. గతంలోనే ఆయనని బీజేపీలో చేరమని ఒత్తిడి చేసినా చేరకపోవడంతో ఇప్పుడు ఆయన అభ్యర్థిత్వం అయితే బాగుంటుందనే అభిప్రాయాన్ని కూడా ఇప్పుడు తెర మీదకి బీజేపీ తీసుకొస్తున్నటువంటి నేపథ్యంలో మరి సాధ్య సాధ్యాలపై ఆ విశ్లేషణ అయితే జరుగుతూ ఉంది. అధిష్టానానికి ఈ విషయాన్ని చేరవేయాలంటూ ఆ బీజేపీ శ్రేణులు అయితే గట్టిగా పట్టుబడతా ఉన్నారు. ముఖ్యంగా హుజూర్ నగర్ కు సంబంధించినటువంటి వారు, ఇటు సూర్యాపేట జిల్లా, ఇటు నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి ఈ పార్లమెంటు నియోజకవర్గం ప్రాతినిధ్యం ఉండటంతో ఇక్కడ రెండు జిల్లాలకు సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా సైదిరెడ్డి అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకవేళ అతనికే టికెట్ కేటాయిస్తే సహకరించేది లేదు అంటూ బాహటంగా బీజేపీ శ్రేణులే చెప్తున్నటువంటి నేపథ్యంలో ఇక సైదిరెడ్డిని మార్చక తప్పదనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తా ఉంది. ఆయన చేసినటువంటి అరాచకాలు, భూ కబ్జాలు చేసినటువంటి సైదిరెడ్డి ఆయననే అభ్యర్థిగా నిలబెట్టడం, ఆయనకు ఇవ్వటం ఏంటనే క్వశ్చన్ కూడా అన్ని వర్గాల నుంచి బహిరంగంగా వస్తుంది. ఇది రాజకీయంగా కూడా మంచి ఒక క్రమశిక్షణతో ఉంటామంటూ చెప్తున్నటువంటి బీజేపీ ఇటువంటి భూ కబ్జాలు, తమ తాను చేసినటువంటి భూ కబ్జాలను కాపాడుకోవడానికే బీజేపీలో చేరినటువంటి ఆయనకు అభ్యర్థిగా ప్రకటించడం సరి అయినది కాదు అంటూ మొట్టమొదటిసారిగా బీజేపీలో కలకలమైతే లేపుతుంది సైదిరెడ్డి అంశం. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL T V, voice of voiceless. నమస్తే.